Thandel cinema piracy చేసిన వాళ్ళని శిక్షిస్తారటండి. ఓకే, బాగానే ఉంది. సినిమా పైరసీ చేసిన వాళ్ళని శిక్షించడం అనేది కామను. డౌన్లోడ్ చేసుకొని చూసిన వాళ్ళని కూడా వదలనంటండి ఆయన. ఆ వీడియో చూడండి ఒకసారి. బన్నీ వాసు జైలుకు పంపిస్తాడట చూసిన వాళ్ళని కూడా. జైలు ఏడ సరిపోతారని ఆయన. అసలు అది ఎక్కడ పైరసీ అయింది, ఎక్కడో నాకు తెలిసి ఆ కోవేట్లోనో సౌదీయాలోనో అయినట్టుంది. వాళ్ళని శిక్షించడం నీ వల్ల కాదు, మళ్ళీ పెగ్గిలికి పోతున్నావు. సినిమాని పైరసీ చేసిన వాళ్ళని డౌన్లోడ్ చేసి చూసిన వాళ్ళని కూడా శిక్షిస్తాడంట. ఇలాంటి మేకపోతు గాంభీర్యాలు ఆపి ముందు ముందు రాబోయే సినిమాలు కూడా పైరసీ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి ఏంటి అనేది ఆలోచించండి. ఇలాంటి పిచ్చి కూతలు కూయడం వల్ల మీడియా ముందు ఉపయోగం లేదు.
తెలుగు ప్రేక్షకులందరికీ కూడా మా యూనిట్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇంత కష్టపడి తీసిన సినిమాని మీరందరూ కూడా ఆదరించి 2 రోజుల్లోనే, ఇంకొక రోజులోనే అంటే 3 రోజుల్లోనే మేము పెట్టిన పెట్టుబడి కానీ ఇవన్నీ కూడా బ్రేక్ ఈవెన్ చేసే పరిస్థితిలో ఈరోజు సినిమాని ఇంత బాగా ఆదరించారు మీరందరూని. ఆ కృతజ్ఞత తెలుపుకోవడానికి ఈరోజు విజయవాడ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాం పొద్దున్న. చైతన్య గారు కూడా విజయవాడలో నేను సినిమా చూడాలని చెప్పి ఈ సినిమా రిలీజ్ అవ్వక ముందే అడిగారు నన్ను. డెఫినెట్గా ఆ రోజు తీసుకెళ్తామండి, బట్ ఫస్ట్ రోజు వెళ్తే చాలా క్రౌడ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి రెండో రోజు డెఫినెట్గా తీసుకెళ్తామని చెప్పాము. మూడో రోజు కుదిరింది మాకు, అమ్మవారి దర్శనం చేసుకుని ఈరోజు విజయవాడ వచ్చి ఇక్కడ సినిమా చూస్తున్నాము. ఎలాగైతే ఈ 2 రోజులు కూడా ఈ సినిమాని ఆదరించారో ఫర్దర్గా కూడా ఈ సినిమాని ఆదరించి డెఫినెట్గా ముఖ్యంగా మేము thanks చెప్పుకోవాల్సింది మహిళా ప్రేక్షకులకి. వాళ్ళు నాకు చాలా వీడియోస్ వస్తున్నాయి, అందరూ కూడా కర్చీఫ్ తీసుకుని కళ్ళు తుడుచుకుంటుంటే నిజంగా మా డైరెక్టర్ గారు కష్టపడిన కష్టం స్క్రీన్లో అంత బాగా పండిందని చెప్పి చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడా. చైతన్య గారు అయితే లవ్ స్టోరీ ద్వారా మరొకసారి చైతన్య గారు అంటే సాయిపల్లవి గారు జనాలందరినీ కూడా హృదయాన్ని అట్లా పట్టి పిండి వదిలేరు. రండి థియేటర్లోని రాజు, మా తండేల్ రాజు అండ్ సత్య వీళ్ళిద్దరు లవ్ స్టోరీ కూడా చూసి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి. Thank you, thank you so much అండి.
ఇంకొక చిన్న విన్న, సినిమాలోనే చూడండి, థియేటర్లోనే చూడండి, దయచేసి పైరసీని ఎంకరేజ్ చేయకండి ప్లీజ్.
థియేటర్లో
ఎందుకంటే మా కష్టం, మీరు ఖచ్చితంగా థియేటర్కి వస్తే పైరసీలో ఉండే అసలు ఎమోషన్ కూడా ఉండదు. దయచేసి థియేటర్లోనే చూడండి, ఇది మా విన్నపం అండి మా యూనిట్ తరపున.
డైరెక్టర్ గారు 5 రోజులకి 100 కోట్లు కొట్టేస్తున్నాం డైరెక్టర్ గారు, బన్నీ గారు 100 కోట్లు 5 రోజులకి.
చాలామంది ఏమనుకుంటున్నారంటే పైరసీ వదిలేశారు లేదా పైరసీ వస్తుంది, పైరసీ వచ్చిన తర్వాత చూద్దామని చెప్పి చాలామంది కూడా వెయిట్ చేస్తున్నట్టున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, గీత గోవిందం అప్పుడు చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళ మీద కేసులు ఎట్లా బుక్ అయినాయి, ఈ పైరసీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళని ఇప్పుడు కూడా స్టిల్ వాళ్ళ కోర్టుల వెనకాల చాలామంది జైల్లోంచి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. నా సినిమాని ఎస్పెషల్లీ గీతార్ట్ సినిమాని పైరసీ చేసిన వాళ్ళు కానీ లేదా పైరసీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు కానీ అంత ఈజీగా వదులుతామని మాత్రం అనుకోవద్దు. డెఫినెట్గా ఈ 2 రోజులు అయింది కాబట్టి మా కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఇప్పుడు దాని మీదకి వెళ్తుంది. పైరసీ చేయడమే కాదు, దాన్ని డౌన్లోడ్ చేసి చూడడం కూడా తప్పే. 100% నాకు ఎక్కడ దొరికినా కూడా నేనైతే మాత్రం కేసు బుక్ చేయకుండా మాత్రం నేను వదలను. 100%. Thank you.